రొయ్యల్లానే ఉంటాయి కానీ రొయ్యలు కావు. సముద్రంలో దొరకవు, చెరువుల్లో పెరగవు, అడవుల్లోని ఈత దుబ్బుల్లో దాగి ఉంటాయి. వాటిని వండితే ఉంటుందే ఆహా ఏమి రుచి అనక మానరు తిన్నవాళ్ళు. రొయ్య టేస్ట్ ఏముంది, ఈ అడవి రొయ్యలున్నాయే వాటిని వేటాడి వండుకొని తింటే కమ్మగా ఉంటుందట. ఈ సీజన్లో లభించే అడవి రొయ్యల కూరతో భోజనం పెడితే ఆ ఆతిథ్యం మరుపురానిదని భావిస్తుంటారు, పసందైన విందుగా భావిస్తారు. వాస్తవానికి ఆదివాసీల ఆహారపు అలవాట్లు, కట్టుబాట్లు విభిన్నంగా ఉంటాయి. ప్రస్తుత సీజన్లో అడవిలో లభించే ఈ రొయ్యలను బొడ్డెంగులుగా పిలుస్తుంటారు. ఈత మొక్కల మొదల్లో లభించే ఈ బొడ్డెంగులను మీసం లేని రొయ్యగా కూడా గిరిజనులు భావిస్తారు. అడవుల్లో ఈ సీజన్లోనే లభిస్తాయి గిరిజనులు అమితంగా ఇష్టపడే బొడ్డెంగులు. డిసెంబర్ నుంచి 3 నెలల పాటు మాత్రమే అడవుల్లో అందుబాటులో ఉంటాయి. వీటిని సేకరించడం అంత సులువేం కాదు. వాటి కోసం పెద్ద సాహసమే చేస్తుంటారు గిరిజనులు. కొండలు, గుట్టలు, వాగులు దాటుకుంటూ అడవుల్లోనే ఈత చెట్ల దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే ఆ ఈత చెట్ల మొదల్లోనే ఉంటాయి ఈ బొడ్డెంగలు. గిరిజన ప్రాంతంలోని అడవిలో ఏపుగా పెరిగే ఈత మొక్కల వేర్ల దగ్గర తవ్వి వాటిని సేకరిస్తారు అడవి బిడ్డలు. గొడ్డలితో మొదల భాగాన్ని తొలిచి కత్తులతో నరికి గుణపాలతో తవ్వి అడవి రొయ్యలను సేకరిస్తారు. ఆ బొడ్డెంగులు దొరికితే పంట పండినట్లే అని భావిస్తుంటారు గిరిజనులు. ఎందుకంటే ఇవి అన్ని చోట్ల దొరకవు, ఎంత ప్రయత్నించినా అందరికీ లభించవు. అదృష్టం ఉన్నవాడికే అడవి రొయ్యలు దొరుకుతుంటాయని నమ్ముతారు గిరిజనులు. బొడ్డెంగలను ఒక్కో దేశంలో ఒక్కోలా పిలుస్తుంటారు. వాస్తవానికి గిరిజనులు అడవి రొయ్యగా పిలుచుకునే ఈ బొడ్డెంగులు శాస్త్రీయ నామం రైంకోపోరస్ పోనీ సీన్. ఈత చెట్లు, తాడి చెట్ల మొదల్లో ఇవి నివసిస్తాయి. అక్కడే శ్వేతదవ్వను తిని జీవిస్తాయి. 3-4 నెలలు మాత్రమే లభించే ఈ బొడ్డెంగలను ఎలాగైనా సేకరించి తినాలని గిరిజనులు ఆరాటపడుతూ ఉంటారు. అందుకే కిలో అడవి రొయ్యల ధర ఏకంగా 1000 రూపాయలు పలుకుతుంది. కొంతమంది దొరికిన బొడ్డెంగలను స్వయంగా ఆరగిస్తే మరికొందరు సంతల్లో అమ్మకానికి పెడుతుంటారు. అడవి రొయ్యల్ని సేకరించడం ఒక ఎత్తైతే దాన్ని వండటం మరో వంతు. వండే తీరులోనే దాని రుచి అద్భుతంగా ఉంటుందంటారు గిరిజనం. ఇంటికి వచ్చిన అతిథులకు బొడ్డెంగులను వండి పెడితే ఆ ఆతిథ్యం జీవితాంతం మరవలేనిది అంటుంటారు గిరిజనులు. ఆ వంటకాన్ని వడ్డించడాన్ని గొప్పగా భావిస్తుంటారు. బొడ్డెంగులతో గతంలో కూర మాత్రమే వండేవారు. కానీ ఇప్పుడు వాటితో కూడా రకరకాల డిష్లు తయారు చేస్తున్నారు. కూరతో పాటు బొడ్డెంగుల ఫ్రై, కబాబ్స్, బొడ్డెంగుల దమ్ బిర్యానీ కూడా ఇప్పుడు ట్రై చేస్తున్నారు ఆదివాసీలు. మరికొందరికైతే ఈ బొడ్డెంగులే స్పెషల్ స్టార్టర్. అల్లూరి ఏజెన్సీలోనే ఈ అడవి రొయ్యలు ఎక్కువగా లభిస్తుంటాయి. జీమాడుగుల, పెదబయలు, ముంచంగిపట్టు, చింతపల్లి ఏజెన్సీ కొండ ప్రాంతంలోని ఈత చెట్ల మొదల్లోనే ఇవి లభిస్తూ ఉంటాయి. అవి కూడా అంత తేలిగ్గా దొరకవు, వెతికి వెతికి పట్టుకోవాల్సిందే.
అడవి రొయ్యల్ని దొరకబట్టేందుకు పొరుగు జిల్లాల నుంచి కూడా చాలామంది ఈ సీజన్లో ప్రత్యేకంగా అల్లూరు జిల్లాకు వస్తుంటారు. కొంతమంది అయితే ముందే అడ్వాన్స్ చెప్పి ముంచి ఒకవేళ బొడ్డెంగులు దొరికితే తమకే ఇవ్వాలని అడుగుతుంటారు. ఇదండి ఈ అడవి రొయ్యలకున్న క్రేజ్. ఇంకెప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.